నటసింహం నందమూరి బాలకృష్ణ ఉగ్రరూపం చూపించిన అఖండ సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో మనందరికీ చెప్పాల్సిన పనే లేదు. ఇక బోయపాటి శ్రీను దర్శకత్వం వహించిన ఈ యొక్క సినిమా టాలీవుడ్ రికార్డు బద్దలు కొడుతూ భారీ హిట్ను సాధించింది. కలెక్షన్ల పరంగా కూడా దూసుకెళ్తూ బాక్స్ ఆఫీసును షేక్ చేసింది. దీంతో ఈ యొక్క సినిమాకు సీక్వెల్ వస్తే ఆ లెక్క వేరేలా ఉంటుందని ఆశపడ్డ నందమూరి అభిమానుల కోసం మరో విజువల్ ట్రీట్ రెడీ చేస్తూ ఉన్నారు బోయపాటి శ్రీను. ఇక అఖండ సీక్వెల్గా అఖండ 2 రూపొందుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాతో మరోసారి బాక్స్ ఆఫీస్ను తాండవం చేయడానికి రెడీ అయిపోతూ ఉన్నారు. ఇక ఇండస్ట్రీ షేక్ అయ్యే సినిమా రావాలంటే బోయపాటి శ్రీను అలాగే బాలకృష్ణ కలవాల్సిందే అన్నట్లుగా ట్రెండ్ క్రియేట్ చేసింది ఈ యొక్క కాంబో. అంతకుముందు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్ సినిమాలు భారీ హిట్స్ను సాధించాయి. ఆ తర్వాత అఖండ మూవీతో హ్యాట్రిక్ కొట్టేసింది. ఇక ఈ యొక్క సక్సెస్ఫుల్ జోడీ దీంతో అఖండ 2పై ఓ స్పెషల్ ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమాలో బాలకృష్ణ రెండు డిఫరెంట్ షేడ్స్లో ఉన్నారు. బాలకృష్ణను రెండు డిఫరెంట్ షేడ్స్లో చూపించబోతూ ఉన్నారట. వాటిలో ఒకటి అఖండ రోల్ అయితే ఈ యొక్క పాత్ర మొదటి భాగాన్ని మించేలా ఉండేలా ప్లాన్ చేశారట బోయపాటి. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్యకు జోడిగా ప్రజ్ఞా జైస్వాల్ అలాగే సంయుక్త మీనన్ నటిస్తూ ఉన్నారు. ఇక 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ ఇదేనంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క ప్యాన్ మేడ్ పోస్టర్లు మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ప్యాన్ మేడ్ పోస్టర్ చూస్తే నిజంగా చిత్రబృందం విడుదల చేసిన పోస్టర్లు మాదిరిగానే ఉన్నాయని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు ఈ యొక్క పోస్టర్లో చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక ఈ యొక్క పోస్టర్ను చూస్తుంటే ఆ యొక్క పరమ శివుని సాక్షాత్తు మీ రూపంలో చూసుకున్నట్లుగా ఉంది. ఇక ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు బోయపాటి విడుదల చేయబోయే ఆ యొక్క పోస్టర్ కానీ ఆ యొక్క విజువల్ కానీ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. ఇక ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.